పరారైపోయాడు, అది వేరే విషయం అనుకోండి, పక్కన పెడదాం. ఉన్నప్పుడేమో తొడలు కొట్టారు, మీసాలు తిప్పారు, మా అంత పోటుగాళ్ళు లేరు అన్నారు. పార్టీ ఓడిపోగానే విదేశాలకు పరారైపోయారు. కనీసం ఈ రోజు వరకు స్టిల్ దాదాపు ఐదు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు సజ్జల భార్గవ్ రెడ్డి ఎక్కడా కనపడాల. ఈ స్టిల్ ఈ ఐదు నెలల్లో సజ్జల భార్గవ్ రెడ్డి అనే వ్యక్తి ఎక్కడా కనపడాల. అంటే వాళ్ళ భయం కానీ ఏదో ఉందో ఒక స్థాయిలో చూడొచ్చు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు చేసిన పాపాలు అలాంటివి. ఇప్పుడు చాలామంది ఉన్నారు, గతంలో tdp వాళ్ళు ఉన్నారు, YCP అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా పారిపోయారా? ఇక్కడే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి ధైర్యం వాళ్ళకి, వీళ్ళు తప్పులు చేశారు కాబట్టి భయం. ఇప్పుడు ఇదే సజ్జల భార్గవ్ రెడ్డి మీద పులివెందుల పోలీసులే కేసు నమోదు చేయడం అనేది చర్చనీయాంశంగా మారింది. అంటే ఏదో అంటారు చూడండి సినిమాలో, జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో జగన్మోహన్ రెడ్డి మనుషుల మీద జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో పనిచేస్తున్నటువంటి పోలీసులే కేసు నమోదు చేశారంటే ఆ కిక్కే వేరప్ప అన్నట్టుగా ఇప్పుడు పులివెందుల పోలీసులే సజ్జల భార్గవ్ రెడ్డి మీద, ఆడే పాపం ఏ పొద్దు అనుకుని ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అన్నాడు చూడండి, ఏ పొద్దు ఊహించుంటారు మీకు ఇక్కడ చేపలు వస్తాయని చెప్పి, చేపలు మీరు అమ్ముతారని చెప్పి, చేపలు బళ్ళు వస్తాయని చెప్పి ఏ పొద్దు మీరు అనుకుని ఉంటారని చెప్పి గొప్పగా చెప్పాడు. ఏదో నేనేదో కంపెనీ తెచ్చేసాను మీకు ఉద్యోగాలు ఇచ్చాను అన్నట్టుగా చెప్పాడు. అలాగే సజ్జల భార్గవ్ రెడ్డి మీద కూడా పులివెందుల పోలీసులే కేసు నమోదు చేస్తారని చెప్పి ఏ పొద్దు వాళ్ళు అనుకుని ఉండరు. ఎందుకు నమోదు చేశారు అంటే అసభ్యకరమైన పోస్టులు పెట్టడంతో పాటు కించపరిచే విధంగా, సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా, అలాగే మత ఘర్షణలకు వాటికి దారితీసే విధంగా పోస్టులు పెట్టడంతో పాటు ఈ వ్యవస్థ మొత్తాన్ని కూడా దగ్గరుండి నడిపినటువంటి వ్యక్తి సజ్జల భార్గవ్ రెడ్డి. పైగా ఈ పోస్టులు తీయమని అడిగినందుకు కులం పేరుతో దూషించడమే కాకుండా రెండు లక్షల రూపాయలు ఇస్తే పాత పోస్టులు డిలీట్ చేస్తాం, లేకపోతే నీకు చేతనైంది చేసుకో అని చెప్పి బెదిరించారు అని చెప్పి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్లతో సహా కేసు అయితే నమోదు చేయడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి పేరు కూడా హరి అనే ఒక వ్యక్తి. ఈయనతో పాటు మరికొంతమంది మీద, జగన్మోహన్ రెడ్డికి బంధువుల మీద, అలాగే Varra Ravindra Reddy మీద, ఆల్రెడీ Varra Ravindra Reddy మీద ఇప్పటికే కేసులోనే అరెస్ట్ అయ్యాడు. తాజాగా మరొక కేసు, ఎందుకనంటే వీళ్ళంతా ఒక ఆర్గనైజ్డ్ వింగ్గా ఉండి సజ్జల భార్గవ్ రెడ్డి ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగింది. దీనికి కర్త కర్మ క్రియ ఒక రకంగా సజ్జల భార్గవ్ రెడ్డి. ఈ సిస్టమ్ మొత్తాన్ని మానిటరింగ్ చేయటమే కాకుండా ఇలాంటి విష ప్రచారాలు చేయించి, తప్పుడు పోస్టులు వేయించి వాటిని సమాజం మీద రుద్దటం, ఇవంతా కూడా ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే సజ్జల భార్గవ్ రెడ్డి. ఎందుకంటే ఆల్వేస్గా సజ్జల భార్గవ్ రెడ్డి సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్నాడు అంటే మరి ఆయన పేరు మీద జరుగుద్ది. విచిత్రం ఏంటో తెలుసా మీకు, సొంత పార్టీ నేతలే, సొంత పార్టీ YCP కార్యకర్తలే పార్టీ ఓడిపోయిన తర్వాత ఇంత దారుణంగా ఓడిపోవడానికి అబ్బా కొడుకులే కారణం అని చెప్పి వాళ్లే దూషించిన పరిస్థితి. ఇప్పుడు తెలుగుదేశం జనసేన కాదు, సొంత పార్టీ నాయకులు కార్యకర్తలే నాయకులు ఏమనేవాళ్ళంటే సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల ఓడిపోయామనేవాడు. కార్యకర్తలు ఏమంటారంటే Sajjala Bhargava Reddy social media incharge అవటం వల్ల, ఒక అసమర్థుడు అవటం వల్ల. అంటే నేను గతంలో కూడా మీకు గుర్తుందో లేదో వీడియోలు చేసేటప్పుడు చెప్పా, ఇలాంటివి పంపటం వల్ల సమాజంలో అశాంతి రేకెత్తుతుంది, ప్రజల మీద ఒక దుష్ప్రభావం చూపుతుంది, అది రిఫ్లెక్ట్ అయితే YCP కే ప్రమాదం అని చెప్పి నేను గత వీడియోల సందర్భంగా చాలాసార్లు చెప్పా. ఇప్పుడు అదే నిజమైంది. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్లు ఇచ్చుకోవడం ఒకే ఎత్తు, దాంట్లో తప్పులేదు, చేసింది గోరంతైనా కొండంత చేసినట్టుగా ఎలివేషన్లు ఇచ్చుకోవచ్చు. కానీ అవతల పార్టీల మీద అత్యంత నీచంగా, ఘోరంగా, దారుణమైన ట్రోల్స్ చేయిస్తూ దారుణమైన అబద్ధాలు, ఎవరు నమ్మని అబద్ధాలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉందండి, వీళ్ళు సిద్ధం సభలు పెట్టారు, దానికి జనం రాలా, అది వాస్తవం, అక్కడికి వెళ్ళిన వాళ్ళకి తెలుసు. కానీ జనం వచ్చినట్టుగా గ్రాఫిక్స్లు చేసి వదిలి దొరికిపోయారు. ఏమవుద్ది ప్రజల్లో? అలాగే YCP ఆ పార్టీ tdp ఆ ఆఫీస్ మీద YCP వాళ్ళు దాడి చేస్తే భావ ప్రకటన స్వేచ్ఛను కొట్టుపడేశారు. మరి అది సమాజంలో అశాంతి కింద రాదా, అభద్రతా భావం రాదా? ఈ పార్టీలు ఒక తెలుగుదేశం పార్టీ లాంటి పార్టీకి గతి పడితే రేపు మన బోటి వాళ్ళకి ఏంటి పరిస్థితి అని చెప్పి అందరూ ఆలోచిస్తారు. సో ఇలా వీళ్ళు చే వీళ్ళకి తెలియకుండా వీళ్ళు చేసినటువంటి అనేక పనులు ఈరోజు వాళ్ళకి శాపాలుగా మారాయి. అందులో భాగంగానే ఇప్పుడు సజ్జల భార్గవ్ రెడ్డి మీద కూడా ఆ పులివెందుల పోలీసులు అయితే కేసు నమోదు చేయడం జరిగింది. దీంతోపాటు ఆ పులి కడప ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎవరైతే మాధవి ఉందో ఆ ఆవిడ పేరు మీద ఆవిడ మొన్న ఏదో సమావేశంలో మున్సిపల్ కమిషనర్ సమావేశంలో ఆవిడ మాట్లాడి పక్కన నిలబడితే ఏదో ఒక ఎడిటింగ్ ఫోటోని తీసుకొచ్చి ఆవిడ కన్నుకొట్టిందని చెప్పి మున్సిపల్ కమిషనర్కి వల్గర్గా కొన్ని జగనన్న సైన్యం పేరుతో కొన్ని ఉన్నాయి, వాటిలో పోస్టులు పెడితే వాటి మీద కూడా కేసు నమోదు చేశారు. ఇవన్నీ కూడా పూర్తి విచారణ జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏం కేసు పెట్టారు ఏంటనేది ఒక వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం. సజ్జల భార్గవ్పై అట్రాసిటీ కేసు, కేసు కూడా అట్రాసిటీ, కులం పేరుతో దూషించారనేది ప్రధానంగా వచ్చినటువంటి ఆరోపణ. పైగా రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలన్నారంట. వాటిని డిలీట్ చేయాలంటే రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారని చెప్పి కేసు నమోదు చేశారు. అలాగే జగన్కి మేనల్లుడు, వరుసకు మేనల్లుడు, అలాగే Varra Ravindra Reddy పేరు కూడా ఆ కేసులో అయితే నమోదు చేశారు. నమోదు చేసిన పులివెందుల పోలీసులు అసభ్య పోస్టులు తీసేయాలంటే రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆ Varra Ravindra Reddy డిమాండ్ చేశాడంట. ప్రస్తుతానికి అరెస్ట్ అయినటువంటి Varra Ravindra Reddy తాను గతంలో పెట్టిన పోస్టులు డిలీట్ చేయాలంటే చేస్తా, రెండు లక్షల రూపాయలు డబ్బులు అడిగంట. బహుశా ఇది కూడా వ్యాపారం, బహుశా పార్టీ ఓడిపోయాక ఏమన్నా వాళ్ళకి ఇచ్చే నెల నెల పేటీఎం చిల్లర ఏమైనా ఇవ్వటం మానేశారేమో. దాంతో ఏం చేశారు, ఇప్పుడు రెండు లక్షలు ఇస్తే ఆ పోస్టులు మొత్తం తీస్తాన తీసేస్తానని చెప్పాడంట. లేకుంటే చంపి పాతి పెడతామని చెప్పి బెదిరించారంట. కులం పేరుతో దూషించారని చెప్పి ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. YCP హయాంలో సకల శాఖ మంత్రిగా ఖ్యాతించిన సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు, Y C P social media incharge Sajjala Bhargav Reddy, అలాగే జగన్ చిన్నాన్న వైఎస్ ప్రకాష్ రెడ్డి కుమార్తె కొడుకైనటువంటి సింగారెడ్డి అర్జున్ రెడ్డితో పాటు సోషల్ సైకో Varra Ravindra Reddy పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. సో ఈ మేరకు సెక్షన్లు one ninety six, three nought eight, అలాగే three fifty one, three fifty three, one twelve, అలాగే ఆర్డబ్ల్యూ అని చెప్పి పలు సెక్షన్ల కింద ఇందులో ప్రధానంగా IT సెక్షన్లో కూడా అయితే వేయడం జరిగింది. అలాగే ఎస్సీ ఎస్టీ యాక్ట్ రెండు వేల పదిహేను ప్రకారం కూడా వీళ్ళ మీద అయితే కేసులు నమోదు చేయడం జరిగింది. మరి ఇప్పుడు YCP నేతల సమాధానం చెప్పాలా? గతంలో chandrababu గారి మీద కేసు పెట్టినప్పుడు మీ చిత్తశుద్ధి ఏంటో నిరూపించుకుని బయటికి రండి, మీరు ఎందుకు బెయిల్ అడుగుతున్నారు, లేకపోతే ఎందుకు ఇది అడుగుతున్నారు అని చెప్పి రకరకాల మాటలు మాట్లాడారు. ఇప్పుడు ఎందుకు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడాడు, వాళ్ళు వీళ్ళు ఎందుకు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడాడు. ఇప్పుడు నీ కొడుకు మీద కూడా కేసు నమోదైంది. నీ కొడుకు పత్తిత్తు, నీ కొడుకు ప్రతివత అయితే మీరు బెయిల్లు తీసుకోకుండా ముందస్తు కోర్టులకు వెళ్లకుండా నిరూపించుకుని బయటికి రండి. వాళ్ళు పోలీసులు పెట్టింది తప్పుడు కేసు, మేము ఎవరిని బెదిరించలేదు, మేము ఎవరి మీద మార్పింగ్ ఫోటోలు పెట్టలేదు, పోస్టులు చేయలేదు, అసలు YCP సోషల్ మీడియాకు మాకు సంబంధం లేదని నిరూపించుకుని సజ్జల భార్గవ్ రెడ్డి బయటికి రావాలి. బేసిక్గా ఏంటంటే ఒక అసమర్థుడి చేతిలో జగన్మోహన్ రెడ్డి పగ్గాలు పెట్టాడు. ఇది నేను ఇప్పుడు చెప్పడం కాదు, నాలుగైదు నెలల క్రితం అంటే ఎన్నికలకు ముందు సమయంలో కూడా మీకు చాలాసార్లు చెప్పా. ఏమని, సజ్జల భార్గవ్ రెడ్డి అనే వ్యక్తి ఒక అన్ఫిట్. సోషల్ మీడియాని నడపటం అంటే ఏదో ఫేక్ ప్రచారాలు చేసి, బూత్ ప్రచారాలు చేసి కులం పేరుతో ఈ స్వ సజ్జల భార్గవ్ రెడ్డి చేసిన పని ఏంటో తెలుసా? YCP అఫీషియల్ పేజ్ నుంచి కులం మీద పోస్టులు పెట్టడం, కమ్మరావతి అన్నట్టుగాను జ chandrababu నాయుడు కమ్మరావతి కోసం కృషి చేస్తున్నాడు, అది అమరావతి కాదు కమ్మరావతి అని రకరకాల పోస్టులు పెట్టే ప్రయత్నం. వాస్తవానికి అసలు ఎక్కడుంది ఇది? రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఉంది రాజధాని. కొద్దిగా బుర్ర ఉండాలా. రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో రాజధాని ఉంటే అక్కడ కమ్మవాళ్ళు ఉన్నారని ఎలా అంటారు? అసలు లేకుండా ఉండరు, ఉంటే ఉండుండొచ్చు. ఇప్పుడు మీరు చెప్పిన వైజాగ్లో కమ్మవాళ్ళు లేరా? ఉన్నారు కదా. రాష్ట్రంలో అసలు కమ్మవాళ్ళు లేని ప్రాంతం అంటూ ఉందా? పోనీ ఎక్కడైనా ఉంటారు, కొన్ని చోట్ల ఎక్కువ ఉండొచ్చు, కొన్ని చోట్ల తక్కువ ఉండొచ్చు. బట్ ఓవరాల్గా అన్ని కులాలు కలిసి ఉంటాయి. కానీ అలా పోస్టులు పెట్టడం వల్ల ఏమైంది? అది పార్టీకి డ్యామేజ్ అయింది. ఇతర కులాలు యాక్సెప్ట్ చేయలే. అందరికీ కలిసి వచ్చే రాజధాని అది, రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రాజధాని, అది అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా దాని మీద విషయం చెబితే ప్రజలు యాక్సెప్ట్ చేయలే. అలాగే గతంలో కరోనాకి వ్యాక్సిన్ జగన్మోహన్ రెడ్డి చేసింది కూడా అదే తప్పు. కరోనాకి వ్యాక్సిన్ కనిపెడితే వాళ్ళకి కమ్మ కులాన్ని అంటగట్టాడు. రామోజీరావుకు బంధువులు, chandrababu నాయుడుకి బంధువులు, కాబట్టి మనకు వ్యాక్సిన్ ఇవ్వట్లేదు, వీళ్ళు కమ్మోళ్ళు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. ఒక ముఖ్యమంత్రి ఒక వ్యాక్సిన్ ప్రపంచం మొత్తానికి వ్యాక్సిన్ సప్లై చేస్తుంటే ముందు నువ్వు డబ్బులు కట్టి ఆర్డర్ ఇచ్చుకోవాలి. కరోనా టైంలో స్టేట్లు ప్రయారిటీ ఆర్డర్, ఏ స్టేట్ అయితే ముందు డబ్బులు కట్టి నమోదు చేసుకుంటారో వాళ్ళకి ప్రయారిటీ ఆర్డర్లు ఇచ్చుకుంటామని చెప్పారు. ఆ ప్రయారిటీ ఆర్డర్లో మనం ఆంధ్రప్రదేశ్ పదిలో పదిహేనులోకో పోయింది, ఎందుకంటే వీళ్ళు ముందు రెస్పాండ్ అవ్వాల. అంత లేటుగా కరోనా వ్యాక్సిన్ వచ్చేటప్పటికి chandrababu నాయుడు ఇప్పించవచ్చుగా, రామోజీరావు ఇప్పించవచ్చుగా.
అని చెప్పి కులాన్ని అంటగట్టి మాట్లాడారు. యాక్సెప్ట్ చేయలే ప్రజలు. ఇప్పుడు ఇదే వీళ్ళకి శాపంగా మారింది. అందుకని ఒక అసమర్థుడికి సోషల్ మీడియా ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వటం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది. మరి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఉంది, ఎంత హుందాగా నడిపారు. అవసరమైన సమయంలో అగ్రెసివ్గా వెళ్ళింది, మిగతా సమయంలో చాలా బ్యాలెన్స్డ్గా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపుతూనే మరో పక్క వాళ్ళ అధికారంలోకి వస్తే ఏం చేయాలనుకుంటున్నారు అనేది ప్రజల్లోకి స్పష్టంగా తీసుకెళ్లారు. సూపర్ సిక్స్ని బలంగా తీసుకెళ్లారు. సో అది సోషల్ మీడియా పనిచేసే విధానం. ఒక ఒక టార్గెట్ లక్ష్యంగా పనిచేశారు వాళ్ళు. ఏడలాగా జగన్మోహన్ రెడ్డి ఆ రెడ్డి కులగజ్జి ఉందా లేకపోతే జగన్మోహన్ రెడ్డికి ఇది ఉందని చెప్పి ఎక్కడ విమర్శలు ఎక్కువ చేయలే, వీళ్ళు చేసినంత కులం విమర్శలు చేయలే. అదే సమయంలో వాళ్ళు చేసిన తప్పులను కరెక్ట్గా ఎక్స్పోజ్ చేయగలిగింది అటు జనసేన కానివ్వండి, tdp కానివ్వండి. సో ఎందుకు సక్సెస్ అయ్యారు? మొన్న మొన్న విజయంలో సోషల్ మీడియా పాత్ర చాలా కీలకమైన పాత్ర. ఎందుకు సక్సెస్ అయ్యారంటే వాళ్ళు ప్రజలు.